హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు వచ్చేసరికి రెడ్ శాండిల్ ఫామ్ ల్యాండ్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నామండి. ఈ రెడ్ శాండిల్ ఫామ్ ల్యాండ్ వచ్చేసరికి నాగార్జున సాగర్ ఎయిర్పోర్ట్ నుంచి జస్ట్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉందండి. ఆల్రెడీ ఎయిర్పోర్ట్ వర్క్ అయితే స్టార్ట్ అయింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఇది మాచర్ల టు అమరావతికి వెళ్ళే నేషనల్ హైవేకి నాలుగు కిలోమీటర్ల దగ్గరలో అయితే ఉంటుంది. ఇది ఆల్రెడీ హండ్రెడ్ ఏకర్స్ ప్రాజెక్ట్ అండి. ఇందులో ఫేజ్ వన్గా ట్వంటీ ఏకర్స్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఇది దుర్గి నుంచి వినుకొండకి వెళ్ళే బస్సు అండి. ఇది ఇది హై స్టేట్ హైవే అనమాట. దుర్గి టు వినుకొండ కనెక్ట్ అయ్యే స్టేట్ హైవే. ఈ స్టేట్ హైవేకి ఆనుకొని ఉందండి. మీకు ఇళ్ళ ఇళ్ళ పక్కనే ఉంది, స్కూల్స్ పక్కనే ఉందన్నమాట. అలాగే ఇది దుర్గి మున్సిపాలిటీ పరిధిలోకి అయితే వస్తుంది. ఇటు వినుకొండ మున్సిపాలిటీ, ఇటు దుర్గి మున్సిపాలిటీ మధ్యలో అయితే ఉంటుందండి. దుర్గి మున్సిపాలిటీ పరిధిలోకి అయితే వస్తుంది. ఇందులో వంద గజాలు వచ్చేసరికి కేవలం లక్ష యాభై వేలు మాత్రమే కోట్ చేయడం జరుగుతుంది. అన్ని డీటెయిల్స్ అయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేస్తే మీకు అన్ని వివరాలు చెప్తారు. అన్ని థర్టీ ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయి. ఇందులో మీకు ఫిఫ్టీన్ ఇయర్స్ లీజుకి తీసుకొని ఇందులో రెడ్ శాండిల్ ఫార్మింగ్ అనేది చేయడం జరుగుతుంది. దానిపైన వచ్చే ఇన్కమ్ని కంపెనీ ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటుంది, మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తుందన్నమాట. మీరు లక్ష యాభై వేలు పే చేయగానే స్పాట్ రిజిస్ట్రేషన్ అయితే ఉంటుందండి. మరిన్ని వివరాల కోసం అయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.